జనసేన పార్టీ రాజమండ్రి ఇంచార్జ్ అనుశ్రీ సత్యనారాయణపై వస్తున్న ఆరోపణలు వాస్తవం కాదని తూర్పుగోదావరి జిల్లా ఎగ్జిబిటర్స్ అసోసియేషన్ ప్రతినిధి కోళ్ల అచ్యుత్ రామారావు అన్నారు. ఈ విషయంలో అనుశ్రీ సత్యనారాయణకు ఏమాత్రం సంబంధం లేదన్నారు. దిల్ రాజు చేసిన వ్యాఖ్యలకు తనకు ఎలాంటి సంబంధం లేదని, రాజమండ్రిలో జరిగిన సమావేశానికి గీతా ఆర్ట్స్, సురేష్ ప్రొడక్షన్ వారి నుంచి వారి ప్రతినిధులు వచ్చారని, థియేటర్ యాజమాన్యాలు సమస్యలు పరిష్కారం చేసేందుకు ఆయన చాలా కృషి చేశారన్నారు. సమస్యలన్నీ ప్రభుత్వం దృష్టికి తీసుకువెళ్లి సానుకూలంగా పరిష్కరించుకుందామని చెప్పారని తెలిపారు. రాజకీయాలకు సినీ పరిశ్రమకు ముడి పెట్టడం సరికాదన్నారు. రానున్న రోజుల్లో రాజమండ్రిలో చాలా థియేటర్లు మూతపడే పరిస్థితి ఉంది అని ఆందోళన వ్యక్తం చేశారు.
తర్వాత వాళ్ళ దగ్గర నుంచి మాకు ఏం రిపోర్ట్ అడిగారంటే, అసలు మీకు ఎందుకు లాస్ వస్తుంది, మీ దగ్గర ఉన్న అకౌంట్ సంవత్సరం నుంచి మాకు ఇవ్వండి, ఎలా వర్కౌట్ అవుతుందో అని వాళ్ళు అడగడం జరిగింది. అలాగే ఉన్న దగ్గరలో ఉన్న అన్ని థియేటర్ల అకౌంట్లు కూడా పంపడం జరిగింది. ఇలాగ సంప్రదించాక హైదరాబాద్ చాంబర్కి వాళ్ళు చెప్పడం జరిగింది. అక్కడ వరకు అది జరిగింది. హైదరాబాద్ చాంబర్ అన్నది వాళ్ళు అక్కడ ఎవరెవరు పడ్డారు ఏంటన్నది, ఎవరెవరు పడ్డారు అన్నది అక్కడ జరిగింది. అక్కడితో మాది అది అయింది. ఈ లోపల లేదు, ఈస్ట్ గోదావరి వచ్చిన మాత్రం బంద్ చేయాలని ఎవరు కూడా ఒక్క మాట కూడా అనలే. ఎవరు కూడా. మేమేంటంటే పర్సెంటేజ్ ఎవరు ఇస్తే వాళ్ళ సినిమా మేము వేస్తాం, మాకు సహకరించండి, అంతవరకే జరిగింది. ఆ ప్రాసెస్ జరుగుతున్న లోపల హైదరాబాద్ మీటింగ్ జరగడం, హైదరాబాద్ మీటింగ్లో మొన్న దిల్ రాజు గారు చెప్పినట్టు బయటకు వచ్చి బంధు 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 అని జరగడం జరిగింది. అది అన్నది మాకు ఎవరికి సంబంధం లేదు. ఒకటి. నెక్స్ట్ ఈ పవన్ కళ్యాణ్ గారి సినిమా గురించి అన్నారు. పవన్ కళ్యాణ్ గారి సినిమా వస్తే మాకు వెర్రి ఆనందం మాకు. ఎందుకంటే ఆయన సినిమా వస్తే ఎన్నో సంవత్సరాల నుంచి చూస్తున్నాం మేము. సినిమా వస్తే వెయ్యాలని చెప్పి ఒక ఆలోచన మాకు. ఆయన ఒక స్ఫూర్తి, సినిమా ఇండస్ట్రీకి ఒక స్ఫూర్తి ఆయన. అలాంటి వ్యక్తి సినిమాలు మేము వెయ్యాలని ఆనందం మాకు. పర్సెంటేజ్ కాదు, అదే పని వేస్తాం ఆయన సినిమాలు అలాంటి. అంటే ఆ ఇండస్ట్రీలో అలాంటి వ్యక్తులు ఉండడం మనకి ఇవాళ చాలా ఆనందకరమైన విషయం. అది ఏం జరిగిందంటే మార్చిలో సినిమా డేట్ అన్నారు. అది కొన్ని ప్రాబ్లం పరిస్థితుల వలన పోస్ట్పోండ్ అయ్యింది. ఇది ప్రాసెస్ జరుగుతుంది, అలా జరుగుతుంది. దాన్ని ఒక వారం రోజుల క్రితం పవన్ కళ్యాణ్ గారి సినిమా డేట్ అనౌన్స్ చేయడం జరిగింది. మేము అందరూ చాలా ఆనందపడ్డాం. అమ్మయ్య మన సినిమా వచ్చింది, సినిమా ఆడేద్దాం, ఎగ్జిబిటర్లు అందరూ హ్యాపీ చేసుకోవచ్చు మనం, ఇబ్బంది లేదు మనకి పవన్ కళ్యాణ్ అనుకున్నాం. ఈ లోపల మరి దాన్ని ఎలాగా వక్రీయించారో ఏం చేశారో తెలియదు. దాన్ని పవన్ కళ్యాణ్ గారి సినిమా గురించి బంద్ చేస్తున్నారు, అసలు బంద్ అన్న మాట ఎక్కడా రాలేదు. మళ్ళీ చెప్తున్నాను, పెద్ద ఆయన సినిమా చేయాలంటే ఇవాళ ఇండస్ట్రీలో ఆయన మాకు రాష్ట్ర ప్రభుత్వంలో వైఎస్ ముఖ్యమంత్రి ఉన్నాయంటే మాకు చాలా ఆనందం, గర్వం, మా సపోర్ట్ ఆయన. ఎప్పుడు కూడా చెప్తాడు ఆయన. ఇవాళ చిన్న ఎగ్జాంపుల్ చెప్తాను మీకు. ఈ హరిహర వీళ్ళు సినిమా, ఆ సినిమా చేస్తున్నారు. హైదరాబాద్లో సెట్ వేశారు రత్నం గారు, 50 లక్షలు అయిందని. మళ్ళీ విజయవాడలో సెట్ వేయడానికి ఆయనే సొంత ఖర్చులు పెట్టి సెట్ వేయడం, అది నాకు తెలుసు. అది ఆయన సొంత డబ్బులతో ఆ సినిమా సెట్ వేసి ఆయన షూటింగ్ చేస్తున్నాడు ఇవాళ. అలాంటి వ్యక్తిని మనం వదులుకోవడం అనేది అది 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 ఎవరు కూడా అది సహించరాని నేరం ఇవాళ పరిస్థితుల్లో. అలాంటి సినిమా ఇండస్ట్రీ ఎంత స్వార్థం, నిస్వార్థంగా చేస్తాడు ఆయన. వచ్చిన డబ్బులన్నీ కూడా ప్రజలకు పంచిపెడుతూ ఆయన కష్టంతో యాక్సిడెంట్ అంటే తప్పు కాదండి అది. రాత్రి పగలు కష్టపడాలి, లైటింగ్ పడతాయి, ఎన్నో ఇబ్బందులు ఉంటాయి, డైలీ చెప్పడం అలాంటి వ్యక్తి. అలాంటి వ్యక్తులు ఇవాళ మన ఇండస్ట్రీలో ఉండడం చాలా గొప్ప మనకి. అలా అందువల్ల ఏంటంటే ఇవాళ మేము ఇవాళ ప్రెస్ మీట్ పెట్టడం కూడా కారణం ఏంటంటే ఈ ఏదో హరిహర వెల్లి గురించి మేము బంద్ చేస్తామని అన్నది అది 100కి 100 రూపాయలు మేము అనలేము, ఇక్కడ జరగలేదు అలాంటి విషయంలో. అలాంటిది ఇవాళ ఏంటంటే థియేటర్లో మనుగడ పోతుంది కాబట్టి దాన్ని మనం ఏ రకంగా బతికించుకోవాలి అనే ఆలోచనలో ఇవాళ మనకి పాత రోజుల్లో ఉండి నాగేశ్వరరావు కానీ, ఎన్టీఆర్ కానీ, కృష్ణ గారు కానీ ఉండేవారు, అంటే ఆయన చేసేవారు. వాళ్ళు ఎలా ఉండేవారు సినిమా, కృష్ణ గారి సినిమా అపోజిషన్ వచ్చింది, వారానికి మూడు సినిమాలు వచ్చాయి. అప్పుడు ఎలా చేసేవాళ్ళు, ఈ వింగ్లో ఒక థియేటర్, ఆ వింగ్లో ఒక థియేటర్ పెట్టేవారు. ఇవాళ వచ్చినాడికి వాళ్ళందరూ వచ్చారు. ఇవాళ ఏమవుతుంది, సినిమా లేదు. ఏదైనా.